Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనము చికెన్ ఫ్రై చేసుకుందాము. మనం రెడీ చేసుకుందాము. మనం దీంట్లోనే చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఆయిల్ వేసుకుందాము. ఇందులో ఆనియన్ వేసుకుందాము. ఇది ఒక ఆనియన్ అండి, పెద్దది. ఇందులో పుదీనా ఉంది. పుదీనా, కరివేపాకు, 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసాను, కొంచెం చిటికెడంతా వేసాను. వేయాలి, కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇది కేజీ చికెన్ అండి. మనం ఇందులో వేసుకుందాము. మిరపకాయ కట్ చేయలేదు కదా, అట్లనే. ఈ కార్జం తర్వాత వేసుకుందాం మనము. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. చూసినాక వేసుకుందాము. కొద్దిగా వేసాను.
మనం కొంచెం కారం కూడా వేసుకుందాం ఇప్పుడు. ఇవన్నీ మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మంచిగానే వేస్తున్నాను కారము, చాలు. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి, మనం తర్వాత చూసుకుందాము. సరే, మళ్ళీ మనకు సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము. పెద్ద పెట్టేస్తున్నాం. మనం అల్లం ఎల్లిగడ్డ దంచేసుకుందాం. ఒకసారి చూసుకుందాము. మనం కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకుందాము. ప్లేట్ పెట్టేసుకుందాం. ప్లేటు పెట్టాను. ఇప్పుడు ప్లేట్ నీరంతా గుంజని అన్నాం కదా, మంచిగా ముక్కలు ఉడికినాయి అనమాట. మూత పెడితే మనకు అవుతుంటుంది, వాటర్ వాటర్ వస్తుంది అనమాట. మనం ప్లేట్ పెట్టట్లేదు. వాటర్ అంతా గుంజినాక మనం మసాలా వేసుకుందాం.
మనము లివర్ వేసుకుందాము. ఇలా లివర్ వేసేసుకుందాము. ఎందుకంటే ముందే వేస్తే కరిగిపోతుంది కదా, అందుకే నేను లాస్ట్లో వేస్తున్నాను. మనకి ఇందులో వాటర్ ఉంది కదా, ఇదంతా గుంజే వరకు ఇది ఉడికేస్తుంది. మనం ఇప్పుడు మసాలా కూడా వేసేసుకుందాము. చికెన్ మసాలా వేసుకుందాము. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మనము కొరియాండరు, పుదీనా కొరియాండర్ వేసుకుందామండి. కొద్దిగా అంత వేస్తున్నాను. మనం ప్లేట్ పెట్టేసుకుందాము ఒకసారి. ఒక 5 నిమిషాలు అంతే చాలు. ఒకసారి చూసుకుందాము. వావ్, రెడీ అయింది. చాలు ఇక మనకు స్టవ్ బంద్ చేసుకుందాము. ఇప్పుడు కింద దించేసుకుందాం. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఇలా చేశాను, ఎక్కువ మసాలాలు ఏమీ వేయలేదు. సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మనం కొద్దిగా కొరియాండరు పుదీనా వేసుకుంటున్నానండి. రెడీ అయిపోయిందండి చికెన్ ఫ్రై. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.